ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నాను నేను, ఎగ్ కర్రీ చేస్తున్నాను కొత్తగా, స్పెషల్ ఎగ్ కర్రీ.
ఏం వంట చేస్తున్నావు? ఎగ్ కర్రీ. ఏ భలే పొంగుతుంది ఇది. ఎలా చేస్తున్నావు?
సో ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ అనమాట. ఇది వచ్చేసి egg bread curry. So ఎగ్ని బ్రెడ్ లాగా చేసుకొని ఆ ఎగ్ బ్రెడ్తో కర్రీ చేసుకోవడం ఈ స్పెషాలిటీ అనమాట.
Egg bread curry. ఓ
ఇది వచ్చేసి ఒక పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది కర్రీ.
ఫిఫ్టీన్ మినిట్స్లో
పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక ఐదు ఎగ్స్ వచ్చేసి కొట్టేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకొని బౌల్లో వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత అలా ఆ బౌల్ని తీసుకొని ఇలాగా వాటర్లో పెట్టుకొని వాటర్ని బాయిల్ చేయాలన్నమాట.
స్టీమ్లో ఇలాగా కుక్ చేసుకోవాలా?
స్టీమ్ బాయిలింగ్ చేసుకుంటే సో ఇది వచ్చేసి ఎగ్ వచ్చేసి ఎలా ఉంటుందంటే బ్రెడ్ లాగా పొంగి పల్పీ పల్పీ పల్పీగా వస్తుంది అనమాట.
ఓకే.
సో అది బాయిల్ అయ్యే లోపల మీన్ వైల్ వచ్చేసి మనం ఆయిల్ పెట్టుకొని సో ఆయిల్లో కొంచెం ఆనియన్స్, సో కరివేపాకు, టమాటో, కొత్తిమీర వేసుకొని సో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత సో ఇలాగా కుక్ అయిన
ఎంత ఆయిల్ వేసావు?
సో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి.
ఓకే, కానీ స్టార్ట్ చేయి.
ఇందులోకి వచ్చేసి కొంచెం ఆవాలు వేసుకుంటాను నేను. వేసుకొని
ఆవాలు కొంచెం,
ఆవాలు వేసుకున్న తర్వాత అవి ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత చిటపట అంటాయి కదా, చిటపట అన్న తర్వాత కొంచెం వెల్లుల్లి వేసుకోండి. ఒక నాలుగు రెమ్మలు వెల్లుల్లి వేసుకోండి.
వెల్లుల్లియా?
ఎందుకంటే వెల్లుల్లి స్మెల్ వచ్చేసి కర్రీకి ఒక అడిషనల్ ఫ్లేవర్ అనేది యాడ్ చేస్తుంది. సో వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి తర్వాత ఇంకా మీకు తెలుసు కదా రొటీన్ ప్రాసెస్, ఆనియన్స్, నెక్స్ట్ కరివేపాకు, టమాటో, కొత్తిమీర వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇలాగా పల్పీగా వచ్చిన ఎగ్గుని తీసుకొని దాన్ని పీసెస్గా కట్ చేయండి. కట్ చేసేసి
ఇప్పుడు ఇది ఆపేయచ్చా? కుక్ అయిపోయినట్టుంది.
దీన్ని ఆపేయచ్చు. ఇంకా
ఓకే
ఆపేసేసి ఇది కూల్ అయ్యేదా కాసేపు వెయిట్ చేయండి.
ఓకే, ఫ్యాన్ కింద పెట్టేద్దామా?
లేదు అవసరం లేదు, జనరల్గా నార్మల్ టెంపరేచర్లో కూల్ అయిపోతుంది.
Okay okay
కూల్ అయిన తర్వాత దాన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేయండి.
ఓకే. ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలా?
ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి.
ఎక్కడ చూసావు ఈ వంట నువ్వు?
సో మనం ఏంటంటే ఇన్స్టాగ్రాము, యూట్యూబ్లు వీటన్నిటిలో రీల్స్ అన్ని చూస్తూ ఉంటాం కదా, వాటన్నిటిని మిక్స్ చేసి మనం ఓన్గా చేస్తాం ఇంకంతే.
అంటే మా మీద ప్రయోగిస్తావా?
ఫస్ట్ వచ్చేసి మా ఆవిడ మీద, తర్వాత వచ్చేసి మా వాళ్ళకి తీసుకున్నారనమాట, రాజేష్ గారు, హేమ గారు, వాళ్ళ మీద ప్రయోగిస్తాను. వాళ్ళు హెల్దీగా ఉంటే మిగిలిన వాళ్ళకి ఇరవై చేసి పెడతాం అనమాట.
ఇంకెంతసేపు ఫ్రై అవ్వాలి?
ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొక వన్ మినిట్ అంతే. సో ఆల్మోస్ట్ వచ్చేసి అన్నీ వచ్చేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి నేను కొత్తిమీర వేసేస్తాను, సారీ కరివేపాకు వేస్తున్నాను.
కరివేపాకు వేసుకున్నావా?
కరివేపాకు వేసాను. తర్వాత ఒక జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ వచ్చేసి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, దాని తర్వాత టమాటో వేసేసుకుంటాను. టమాటో వచ్చేసి మెత్తగా ఉడికేదాకా ఫ్రై చేసుకోవాలి.
వేసేనా?
బాగా మిక్స్ చేసుకుంటా ఉంటే యూనిఫామ్గా ఉడుకుతుంది. సో అన్నీ వచ్చేసి కరెక్ట్ ప్రపోర్షన్లో ఫ్రై అవుతాయి అన్నమాట.
ఓకే. ఈలోపు నేను ఇది కట్ చేసి ఇవ్వనా నీకు?
కొంచెం లేదా కొంచెం ఉండాలి లేదా. సో ఇలాగా బాయిల్ అయిన తర్వాత, సో స్టీమ్ ద్వారా బాయిల్ చేసిన తర్వాత తీసుకొని ఇలా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసేసుకొని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఏం చేస్తారంటే నార్మల్గా మీరు మామూలుగా ఈ కర్రీ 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 చేసినట్లే లైట్గా పసుపు ఉప్పు తీసుకున్నాను.
ఎన్ని ఎగ్స్ తీసుకున్నావు?
ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను అంజు. ఫైవ్ ఎగ్స్ తీసుకొని దాంట్లో కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, చిటికెడు కారం యాడ్ చేశాను.
ఫైవా? Okay okay.
ఇప్పుడు ఆల్మోస్ట్ వచ్చేసి టమాటాస్ ఆనియన్స్ ఉడికిపోయాయి అంజు. సో నేనేం చేస్తానంటే ఇప్పుడు లైట్గా పసుపు వేసుకుంటున్నాను.
మ్మ్. ఓకే. మ్మ్. ఓకే. పసుపు వేసుకున్నావా?
సో కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసేసి కొంచెం బాగా మిక్స్ చేస్తాను. మిక్స్ చేసిన తర్వాత లైట్గా సాల్ట్ సాల్ట్ కారం వచ్చేసి మీకు తగ్గినంత వేసుకోండి. ఎందుకంటే మా ఇంట్లో చిన్న పాప ఉంది కాబట్టి నేను కొంచెం తక్కువ వేస్తున్నాను. మీరు తినగలిగితే కొంచెం స్పైసీగా చేసుకుంటే నీది ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడ ఎక్స్పెల్ రాకుండా కొంచెం పీసెస్ కూడా ఎలా ఉంటాయంటే మనకి బ్రెడ్ ముక్కల్లాగా ఉంటాయి. సో
అవునవును, కొంచెం ప్లఫీగా ఉన్నాయి.
కొంచెం ఉప్పు కారం వచ్చేసి మీకు తగినంత వేసుకోండి.
కారం వేస్తున్నావా?
సో నేను వచ్చేసి మా ఇంట్లో పాప ఉంది కాబట్టి కొంచెం లైట్గానే వేసుకుంటున్నాను.
ఓకే ఓకే.
సో మీరు తినగలిగితే ఎక్కువ వేసుకోండి అయితే నేను చెప్ సజెస్ట్ చేస్తాను. సో మళ్ళీ వచ్చేసి బాగా మిక్స్ చేసేయండి.
నెక్స్ట్
సో నెక్స్ట్ ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి వేస్తున్నాను.
ఎంత వేయాలి?
సో ధనియాల పొడి వచ్చేసి ఒక స్పూన్ వేసుకోండి చాలు, వన్ స్పూన్ సరిపోతుంది.
వన్ స్పూన్ సరిపోతుందా?
లేదు అంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, అంటే డిపెండ్స్.
ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవచ్చా?
వేయాలి యాక్చువల్గా జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. ఫ్రై అయిపోయి సో ఇప్పుడు వచ్చేసి అల్లం వేస్తున్నాను అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, ఎంత వేస్తున్నావు? వన్ స్పూన్ ఉంటుందా?
సో ఇది వచ్చేసి ఒక ఒక స్పూన్ వేస్తున్నాను అనమాట.
ఓకే
వేసేసి బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ అయిన తర్వాత చూడండి ఆల్మోస్ట్ వచ్చేసి అంతా మెష్ అయిపోయింది, మెత్తగా వచ్చేసింది అనమాట. సో ఇంకా లాస్ట్ స్టెప్ వచ్చేసి మనం దాంట్లో మనం కట్ చేసుకున్న ఎగ్ పీసెస్ అనేవి దీంట్లో యాడ్ చేసేస్తాము. యాడ్ చేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వచ్చేసి సిమ్లో పెట్టేసేసి పక్కన వదిలేస్తాం అనమాట, బాగా మిక్స్ చేసేసి.
ఓకే.
సో ఇప్పుడు వచ్చేసి నేను కట్ చేసుకున్న పీసెస్ చూడండి ఇలా వచ్చాయన్నమాట. సో ఇవి చూస్తే ఫ్లఫీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి అన్నమాట చూడడానికి. సో మనకి బ్రెడ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో వీటిని యాడ్ చేసుకోండి. ఇలా ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసేయండి. సో సో దానివల్ల ఏమంటే మసాలా బాగా పట్టేస్తుంది అనమాట. సో ఇలాగా అన్నీ యాడ్ చేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసేసి ఒక ఐదు నిమిషాలు వచ్చేసి సిమ్లో పెట్టేసేయండి.
ఓకే.
సిమ్లో పెట్టేస్తే మొత్తం మిక్స్ అయిపోయి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మంచి ప్రొపోర్షన్లో మనకి కర్రీ అనేది వస్తుంది అనమాట. So almost done. So ఇప్పుడు వచ్చేసి ఒక ఐదు నిమిషాలు వచ్చేసి సిమ్లో పెట్టేసి ఏం అవసరం లేదు, ఎందుకంటే దాంట్లో ఉండే మాయిశ్చర్ ద్వారానే అది స్టీమ్ ద్వారానే బాయిల్ అయిపోతుంది అనమాట.
దాంట్లో వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదా? ఓకే
So No problem.
Okay okay.
అయిపోయిన తర్వాత లాస్ట్ స్టెప్ వచ్చేసి మనం కొత్తిమీరతో మేకప్ చేసేస్తాం,
కొత్తిమీర <laughs> కొత్తిమీర మేకప్ కాదు, గార్నిష్.
గార్నిష్ చేసుకుంటాం.
ఓకే, అయిపోయినట్టు భలే ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ.
చాలా బాగుంటుంది టేస్ట్ అది. ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక్కడనే ఉన్నప్పుడు ట్రై చేశాను. ఇప్పుడు మా ఆవిడకి స్పెషల్గా చేసి పెడుతున్నాను అనమాట.
అబ్బో, ఇవాళ సాటర్డే కదా.
కాబట్టి ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మా ఆవిడ మీద ట్రై చేసాను కాబట్టి ఆ అమ్మాయి టేస్ట్ చేయబోతుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో మనకు చెప్తుంది. ఇప్పుడు వచ్చేసి అంజు ఒకసారి టేస్ట్ చేసి మనకు చెప్తుంది. అంజు ఒకసారి టేస్ట్ చేయమ్మా, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
ఏ ఏం కాదు కదా.
ఏం కాదు.
ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము ఎలా ఉందో.
Super,
Thank you very much.
నిజంగా బాగుంది, అదిరిపోయింది. ఎట్లా ఉందంటే ఈ పీసు మటన్ మటన్ టేస్ట్ వస్తుంది లైట్గా, పర్ఫెక్ట్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం తింటున్నా.
సో ఇది సో ఇది వచ్చేసి అయిపోయింది. ఇంకా టేస్ట్ చేసింది మా ఆవిడకి నచ్చిందంట. లాస్ట్ వచ్చి నేను ఏం చేస్తానంటే ఇలా కొత్తిమీరతో, సో లాస్ట్లో వచ్చేసి ఇలా కొత్తిమీరతో నేను గార్నిష్ చేస్తాను.
ఏ బాగుంది నిజంగా. గార్నిష్. రైస్ అయిపోయింది ఇంతకీ?
రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా మనం తిందాము.
అంతే అయిపోయింది ఎగ్ బ్రెడ్ కర్రీ.